హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పోలిపాడ్యం కదండి, అందుకే ఇంట్లో పెసర బూరెలు తయారు చేసాము. పెసరపప్పుని దోరగా వేయించి గంట సేపు నానబెట్టి మిక్సీ పట్టి ఇడ్లీ లాగా ఆయి మీద పెట్టి ఉడికిన తర్వాత మెత్తగా చేయాలి. ఆ తర్వాత పంచదారను గాని బెల్లాన్ని గాని పాకం పట్టి అందులో ఇలాచి పౌడర్ ని కలిపి పాకం చిక్కబడేంత వరకు మరిగించాలి. పెసర బూరెలకి పంచదార అయినా చాలా బాగుంటుంది, బెల్లం అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు చిక్కబడిన పాకాన్ని నేతిలో వేయించిన కొబ్బరి తురుము, జీడిపప్పుని కలిపి బాగా మిక్స్ చేయాలి. బూరె స్వీట్ అయినప్పటికీ చిటికెడు సాల్ట్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేసిన తర్వాత మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుని మరి కాసేపు బాగా కలిపి ఉండలుగా తయారు చేసుకోవాలి. ఈ బూరెలు అంటే నాకు మా ఇంట్లో వాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టం. శనగపప్పు బూరెల కంటే ఈ బూరెలు చాలా బాగుంటాయి. మేము పావు కేజీ పెసరపప్పు వేసాము, దానికి ఎన్ని ఉండలు అయ్యాయో చూసారా? ఎందుకంటే పెసరపప్పుని నానబెట్టి ఉడకబెట్టి ఆయి మీద పెట్టాం కదా, అందుకని ఎక్కువ క్వాంటిటీ తయారవుతుంది. ఇప్పుడు తోపు విషయానికి వస్తే పావు కేజీ మినపప్పు రుబ్బుకి అర కేజీ బియ్యం పిండి కలిపితే సరిపోతుంది. చూసారు కదా బూరెలు ఎంత పర్ఫెక్ట్ గా వచ్చాయో, చాలా చాలా టేస్టీగా వచ్చాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Bye friends.